అండి, ఏదైతే తల్లికి వందనం డబ్బులు వేస్తానని చెప్పారో, ఎందుకంటే స్టార్టింగ్ మే అన్నారు, మేలో వేస్తామని చెప్పారు, మే పోయింది, జూన్లో వేస్తామని చెప్పారు, స్కూల్ స్టార్ట్ అవుతాయని చెప్పారు, స్కూల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి ఇవాళ రేపు. ఇంకా స్కూల్లో అయితే తల్లికి వందనం డబ్బులు అయితే పడలేదు. మళ్ళీ నిన్న నిన్న ఏదో మీటింగ్ జరిగింది, ఒక మీటింగ్లో అయితే చంద్రబాబు నాయుడు అయితే డేట్ ఆలోచించి ఫిక్స్ చేస్తామని చెప్పారు. అంటే జూన్లో కూడా వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదండి. ఎందుకంటే స్కూళ్ళు పెట్టే లోపు ఏదైతే మేలో చెప్పారో వాళ్ళు, స్కూళ్ళు స్టార్ట్ అయ్యే లోపు అయితే తల్లికి వందనం డబ్బులు అయితే ఆ తల్లుల అకౌంట్లో పడతాయని అయితే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం చూసాం మనమైతే. నిన్న ఒక మీటింగ్లో మేమైతే తల్లికి వందనం డబ్బులు వేస్తాము కానీ డేట్ అయితే ఆలోచిస్తున్నాం, ఒక డేట్ ఫిక్స్ చేస్తామని చెప్పారు. మరి ఆ డేటు జూన్లోనే ఫిక్స్ చేస్తారా లేకుంటే మళ్ళీ జూలైకి వెళ్ళిపోతుందని అయితే కారణం మనకైతే తెలియట్లేదు. అలానే ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకి, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు బిడ్డలకి అయితే డబ్బులు వేస్తా అని చెప్పారు. మరి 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 ఒకరికి వేస్తారా ఇద్దరికి వేస్తారా అనేది అది కూడా క్లారిటీ లేదు ప్రస్తుతానికి అయితే. అదే అసలు చెప్పట్లేదు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేదాకా అయితే మనకైతే క్లారిటీ రాదు. ఒక్కసారి డబ్బులు అకౌంట్లో పడే తర్వాత అయితే మనకైతే క్లారిటీ వస్తుంది, ఒకరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అనేది. ప్రస్తుతానికైతే మళ్ళీ డేట్ అయితే పోస్ట్ పోన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇది ఖచ్చితంగా అసంతృప్తి అయితే చాలా పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకుంటే రైతులకు డబ్బులు రాలేదు, లేకుంటే తల్లికి వందనం డబ్బులు రాలేదు, ఫ్రీ బస్సు రాలేదు, అలానే ఆడవాళ్ళకి పదిహేను వందలు అన్నారు, ఆ డబ్బులు రాలేదు. ప్రతి ఒక్కటి ఏదంటే సంక్షేమంలో ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేదు. ఆ గ్యాస్ ఏదో ఒక సిలిండర్ ఇచ్చినట్టున్నారు దీపం పథకం కింద దీపావళి రోజున అనుకుంటాను, అంత మించి ఒక్కటంటే ఒక్కటి కూడా పథకం ఇంప్లిమెంట్ చేయలేదు సంక్షేమం ఇప్పటి వరకు కూటమి గవర్నమెంట్. మరి చూద్దాం, మరి దీనిపై అయితే విమర్శలు అయితే చాలా ఎక్కువ వస్తుంది. రీసెంట్గానే వెన్నుపోటు దినమని వైసీపీ పార్టీ కూడా ఒక ఉద్యమం అయితే తీసుకొచ్చారు, అది సక్సెస్ కూడా అయింది. ఎక్కువ ప్రజల్లో కూడా ఆదరణ అయితే కనిపించింది. మనమైతే స్వచ్ఛందంగా వచ్చి కార్యకర్తలు నేతలు చాలామంది అయితే పాల్గొన్నారు ఆ వెన్నుపోటు దినంలో. మరి అది ఎంత కనుమరుగైపోవాలంటే తల్లికి వందనం, రైతు భరోసా అయితే ఇమీడియట్గా డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లో వేయాల్సి ఉంటుంది. చూద్దాం మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం అయితే నాకు తెలిసి ఈ నెల కూడా కష్టమే అనిపిస్తుంది. జూలైకి అయితే పోస్ట్ పోయినట్టుంది తల్లికి వందనం, రైతు భరోసా.